గారు చెప్పినట్టు కనివిని రీతిలో అద్భుతమైన ఏర్పాట్లు చేసి రాష్ట్రంలో ఒక రాజకీయ సభ ఇంత అద్భుతంగా నిర్వహించబోయే పరిస్థితి ఈ రోజున janasena party, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రజలకు అంకితమై ముందుకెళ్తున్నాం. ఎన్నో ఇబ్బందులు పెట్టడానికి ప్రయత్నించినా కూడా మాకు వస్తున్న సమాచారం మేరకు ప్రతి నియోజకవర్గాల నుంచి 175 నియోజకవర్గాల నుంచి మా పార్టీ ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరు కూడా ఈ సభలో పాల్గొని విజయవంతం చేసేటట్టు అహర్నిశలు కృషి చేస్తున్నారు. మనస్ఫూర్తిగా మా నాయకులకి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులకి ఎక్కడ కూడా మీరు సహనం కోల్పోకుండా దయచేసి సహకరించి ఈ సభని విజయవంతం జరిగే విధంగా మనందరం కలిసికట్టుగా ముందుకెళ్దాం. ఇది ఒక జెండా పండుగ, ఒక అద్భుతమైన పండుగ వాతావరణంలో చేసుకోబోతున్నాం. రాష్ట్ర ప్రజలకి మనం ఒక మంచి సంకేతం, దిశానిర్దేశం, ఏ విధంగా రాబోయే రోజుల్లో ఎన్నికలకి ఇరు పార్టీల నాయకులు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఒక సుస్థిరమైన ప్రభుత్వం ఏర్పాటు చేసి ఈ పొత్తు వలన ఏ విధంగా రాష్ట్ర ప్రజలకి ఒక మంచి భవిష్యత్తు ఉంటుందో ఆ వివరాలన్నీ చెప్పడానికి సిద్ధమవుతున్న తరుణంలో ప్రతి ఒక్కరు కూడా ఇరు పార్టీల తరఫున నేను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. చక్కటి ఏర్పాట్లు చేశాం. మిమ్మల్ని మళ్ళీ సురక్షితంగా మీ ప్రాంతాలకి మీరు తరలి వెళ్ళే విధంగా ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా అనేక మంది వాలంటీర్లు, డిపార్ట్మెంట్ నుంచి పోలీస్ శాఖ వారు ప్రతి ఒక్కరూ సహకరిస్తున్నారు. మీరు ఎక్కడ అధైర్యపడకుండా ఈ సభను విజయవంతం చేసే విధంగా మనస్ఫూర్తిగా వచ్చి పాల్గొనమని, అదేవిధంగా మా ఉభయ గోదావరి జిల్లాలో ఉన్న ఇరు పార్టీల నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, janasena party నాయకులు కూడా గత 3 రోజుల నుంచి ఈ సభ విజయవంతం కలగడానికి ప్రతి నియోజకవర్గంలో కూడా వాళ్ళు పర్యటించి అందరినీ ఉత్తేజపరుస్తున్నారు. మండలాధ్యక్షులు, జిల్లా పార్టీ నాయకులు, స్థానికంగా పోటీ చేయబోయే అభ్యర్థులు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం విజయవంతం జరిగేటట్టు మీ వంతు మీరు కృషి చేసి ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని, ఇంత అద్భుతమైన ఏర్పాట్లు చూసి మీరు కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తున్నాం.